మీ చేయి దగ్గరికి వస్తుంది ఎలిప్ సంస్థ. దీని గురించి మీరు ఆలోచించి మీకు ఏది ఇష్టముందో, ఏమి చేయగలరో, మీ శక్తి ఏంటో మీరు ఆలోచించగలరు. ఒక్కళ్ళ చెప్పింది మీరు నమ్మకూడదు. మీకు ఏ శక్తి ఉంది, మీ ఇష్టం ఏంటి, ఏ ప్రొడక్ట్లో మీ మనసు ఉంది. ఎందుకంటే మన ఇష్టం ఉంటేనే ఏదైనా మనం ముందుకు తీసుకెళ్ళగలం. పక్కన వాళ్ళు మనని తోస్తా ఉంటే ఇది చెయ్యి అది చెయ్యి అంటే అది కాదు. మన మనసుకి మనకే తెలుస్తుంది ఏది మన ఇష్టంగా ఏ పని చేయగలం, ఏ పని చేస్తే మనం డబ్బు సంపాదించగలం. వాళ్ళు లోన్లు ఇస్తున్నారు, తీసుకెళ్ళి మన ఆడవాళ్ళం చాలా మంది మన కుటుంబం మీద ఖర్చు పెడతాం. అది కాదు మీరు ఆలోచించాల్సింది. నేను కూడా మీలాగా ఒక ఎంటర్ప్రెనర్ని. నేను ఒక పది రూపాయలు అప్పు తెచ్చానంటే అది ఎట్లా నేను తిరిగి ఇవ్వగలను, ఎన్ని నెలలు ఎన్ని రోజులు ఆ అప్పు నేను ఎట్లా తీర్చగలను, ఆ సమయంలో నేను ఎంత లబ్ధి పొందొచ్చు నా ఇండస్ట్రీ నేను అనేది అనుకుని అట్లా మీ ఆడవాళ్ళు మహిళా శక్తి మీరంతా ఆలోచించి ముందుకు తీసుకెళ్ళాలి. మీ చేయి దగ్గరికి వస్తుంది అన్ని. అది కూడా మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, మహిళల కోసం వచ్చిన ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీ చెయ్యి దగ్గరికి, మీ ఇంటి గడపని తట్టి మీ శక్తిని, మహిళల్ని మేలు కొలుపుతుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అట్లా మీరందరూ ఈ ఎలిప్ సంస్థ ద్వారా, ఇప్పుడే వికాస్ గారు చెప్పారు, ఒక యాభై మంది మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యారని. మీరు తప్పకుండా, నాకు తెలుసు, మీరు తప్పకుండా అది చేయగలరు.